బిగ్ బాస్ షోలో నడిచిన లవ్ ట్రాక్ ఏంటంటే, అయితే రమ్య డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, నువ్వు రియల్ లవ్ అని నాకు అనిపిస్తుంది, నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావు, ఎందుకంటే ఆ అమ్మాయి ఏమన్నా కానీ నువ్వు ఏడుస్తున్నావు అనేసి బయట నుంచి రాగానే నువ్వు ఫేక్ అని చెప్పి చెప్పింది. గట్టిగా మాట్లాడింది కూడా, అది అందరికీ అర్థమయ్యేలా కూడా కూర్చొని చెప్పింది. కానీ డెమాన్ పవన్ గుడ్డిగా నమ్మేసి నిజమే చేస్తున్నాడు, అది ఆల్రెడీ పబ్లిక్ అయిపోయింది, అర్థమవుతుంది, కానీ అది నీ కళ్ళల్లో తెలుస్తుంది నీకు నిజం అనేసి. కానీ ఆ అమ్మాయి ఫేక్ లవ్ చేస్తుంది, అది కరెక్ట్ కాదనేసి. కానీ ఇంతమంది కొంతమంది ఏమంటున్నారంటే ఈ మధ్య ఆ లవ్ సైడ్ చేసేసి రమ్య ఇన్వాల్వ్ అవ్వాలి, పచ్చళ్ళ రమ్య ఇన్వాల్వ్ అవ్వాలి అనేసి ఫిక్స్ అయింది అని గుసగుసలు ఆడుకుంటున్నారు. మరి ఇది మాత్రం ఎంతవరకు నిజం అనేది ఇప్పటి నుంచి చూస్తే తెలుస్తుంది. కానీ ఎంతో కొంత డెమాన్ పవన్ మారినట్లే కొడుతుంది బిగ్ బాస్ హౌస్లో. అసలు పీకల దాకా ప్రేమించినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు సైడ్ అవుతున్నాడేమో అన్నట్లయితే అది నిజమే అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే షో స్టార్ట్ కాగానే ఇంట్లో పడుకునేటప్పుడు గుసగుసలేంటి, నాకు నిద్ర పట్టట్లేదని మాధురి గారు గట్టిగా అరిస్తే, రీతు చౌదరి అసలు నీకేమి అభ్యంతరము, నువ్వు క్యాప్టెనా, బిగ్ బాస్ చెప్పారా అది ఇది అని అని అంటారు. కానీ బిగ్ బాస్ చెప్పడం ఏంటి, అసలు అర్థం కాకుండా మాట్లాడుతున్నాం అనేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం, ఇష్టం వచ్చినట్టు అరుచుకోవడం అంత బాగా చేశారు. కానీ ఇది క్యాప్టెన్ చెప్పాలి, క్యాప్టెన్ నువ్వు చెప్పడం కాదు అనేసి మన రీతు చౌదరి చెప్తే, లేదు క్యాప్టెన్ చెప్పండి, క్యాప్టెనే తప్పు చేసినప్పుడు అనేసి అసలు ఆమె వచ్చిన కా నుంచి ఒకటి ఫైర్ బ్యాండ్ లాగా గుద్ది గుద్ది పడేస్తుంది అందరినీ, నానా రచ్చలేపుతుంది. మరి మాధురి గారు ఒక ఏకి పాడేస్తుంది అనమాట ఒక్కొక్కరిని. చూద్దాం మరి, బాగానే ఆడుతుంది, బాగానే ఉంటుంది, కానీ టాస్క్లే కొంచెం తగ్గుతుంది ఎట్లయినా. కానీ ఇక్కడ నుంచి లవ్ ట్రాక్ తగ్గపోతే ఇంకొక జరిగింది ఏంటి, మంచి గేమ్ ఆడారు. అందులో సుమన్ శెట్టిని ఒక హైలైట్గా నిలిచి నిలబెట్టారు. ఎందుకంటే నెక్స్ట్ క్యాప్టెన్ కాబోయేది సుమన్ శెట్టి నెక్స్ట్ వీక్లో. కాబట్టి ఎవరెవరు ఎలా ఆడారు ఏంది అనేది ఎంచుకున్నారు. ఈ ఆరుగురు వైల్డ్ కార్డులో నుంచి ఎవరెవరిని ఎంచుకొని ఆడతారు అనే అని అడిగితే వాళ్ళు చెప్పారు సుమన్ శెట్టి, తనూజ, భరణి, దివ్య అండ్ సంజన గారు. ఈ వీక్ వాళ్ళని ఎంచుకున్నారు, ఆడారు. ఇందులో సుమన్ శెట్టికి ఈ ఆటలో గెలుపొందింది. సుమన్ శెట్టి నెక్స్ట్ క్యాప్టెన్, అసలు అద్దరిపోద్ది సుమన్ శెట్టి క్యాప్టెన్ అవుతున్నాడంటే అసలు. ఎందుకంటే ఎలాంటి ఆటలు ఆడలేడు అది ఇది అనుకునే టైంలో అతను ఈరోజు క్యాప్టెన్ అయ్యి మంచి ఎంటర్టైన్మెంట్ చేసి అన్నీ చేస్తున్నందుకు మనం మెచ్చుకుంటున్నాం ఆయన ఆటని. మరి నెక్స్ట్ క్యాప్టెన్స్ ఎలా చేస్తాడు అని సబ్స్క్రైబ్ చేయండి, క్యాప్టెన్స్ చూడండి, ఫుల్ వీడియో చూసేసేయండి, సబ్స్క్రైబ్.